ప్రాధాన్యతా క్రమంలో సాగునీటి ప్రాజెక్టులకు నిధులిచ్చి పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. నీటిపారుదల, పౌర సరఫరాల శాఖలపై మంత్రులు సచివాలయంలో ప్రీ బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును ప్రాధాన్యతగా తీసుకోవాలని, ఏఎంఆర్పీ ఐదో పంపు ఏర్పాటు చేసే పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టును పూర్తిగా అధ్యయనం చేసి గోదావరి నీటితో పాలేరు జలాశయాన్ని పరిపుష్టం చేసే పనులు వేగవంతం చేయాలని భట్టి, ఉత్తమ్ చెప్పారు. బస్వాపురం మొదలు సింగూరు వరకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఏదుల నుంచి వట్టెం వరకు కాలువల పనులపై దృష్టి సారించాలని అన్నారు. డిండి ఎత్తిపోతల పథకం పరిధిలో చివరి దశకు చేరుకున్న ప్రాజెక్టులను పూర్తి చేయడంపై దృష్టి కేంద్రీకరించాలని తెలిపారు. గడిచిన పదేళ్లలో కేవలం ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుపైనే దృష్టి పెట్టి పాత ప్రాజెక్టుల నిర్వహణను గాలికి వదిలేయడంతో అవి ప్రమాదంలో పడే పరిస్థితి ఎదురైందని భట్టి, ఉత్తమ్ పేర్కొన్నారు.